Praise the Lord, hallelujah. మాది కానాల గ్రామము. నా పేరు లక్ష్మణ. మేము పునీత అంతోని వారి ధ్యాన మందిరమునకు పోయిన శుక్రవారం రాత్రి పూజకు మేము ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత పూజ అయిపోయినాక మేము రెండు గంటలకు ప్రేయర్ అయిపోయింది. అయిపోయినాక మేము పోనీకి మాకు బస్సులు లేవు. అందుకు మేము నైటు ఇక్కడే చర్చిల్లో పండు పండుకోవాల్సి వచ్చింది. రాత్రి పండుకున్నాక తెల్లవారుజామున నాలుగున్నరకు నా కుడి చేతి, నాకు మామూలుగా అయితే మా ఊర్లో ఉండేటప్పుడు నాలుగున్నరకు లేచే అలవాటు, నాకు లేచి ప్రేయర్ చేసుకునే అలవాటు. ఆ రోజు నాలుగు నలభై అయింది. అంటే పూజ అయిపోయేటప్పటికి నేను కొద్దిగా లేటుగా లే లేయలేకపోయినాను. అప్పుడు నాకు స్పర్శ ఇట ఈ కుడి చేతికి తట్టి లేపి లెమ్ము అని నాకు ఒకట కాను దేవుడు బాగా నాకు బాగా స్పర్శ బాగుంది. వెనకంలో దేవుడు ఇట తట్టి నన్ను లేపి లేపినది జ్ఞాపకం వచ్చింది. ఇంకొకటి ముంద ముందర వచ్చేసి మళ్ళీ ప్రేయర్లో పన్నెండు నలభైకి పన్నెండున్నరకు వచ్చేసి మేము ప్రేయర్ మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుంటున్నాము. చేసుకుంటుంటే ఈ వెనకాల అంగి ఒక క్లాత్ గాలికి నా వీపుకు పట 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 తగులుతూ ఉంది అనమాట. నా పక్కన ఎవరో నా నా వెనకాల ఎవరో ఉండారని చెప్పి నేను తిరిగి చూసినాను, కానీ ఎవరు లేరు. నా పక్కన ఒక పిల్లవాడు, ఒక నా ఫ్రెండే కానాల నుంచి, అతడు మూగవాడు, చెవుడు, ఒక చెవు వినపడుతుంది, ఊరికే లైట్గా వినపడుతుంది. అతడు నాకు చెప్తున్నాడు, నాకు ఈ చెవులో ఎవరో నాకు ధ్వని వినపడుతుంది, ఇటుకొచ్చినాక ఈ ప్రార్థనా మందిరంకి వచ్చినాక, పునీత అంతోని వారి ప్రార్థనా మందిరంకి వచ్చినాక నాకు ఆ ధ్వని వినపడిందని నాకు చెప్పినాడు. అది సాక్ష్యం. Praise the Lord.